శుభోదయం. నా పేరు కె భరత్. నేను కేబీ పాఠశాలలో ఆరవ తరగతి చదువుతున్న విద్యార్థిని. నేను భాషా భాగాల గురించి తెలియజేస్తున్నాను. భాషా భాగాలు ఐదు రకాలు: నామవాచకం, సర్వనామం, విశేషణం, క్రియ, అవ్యయం. నామవాచకం: పేర్లను తెలియజేసే పదాలను నామవాచకం అంటారు. ఉదాహరణ రామయ్య, తోట, చెట్లు మొదలైనవి. సర్వనామం: నామవాచకాల బదులుగా వాడే పదాలను సర్వనామం అంటారు. ఉదాహరణ వాడు, ఈమె, నేను మొదలైనవి. విశేషణం: నామవాచకాలు కాని యొక్క గుణాలను తె నామవాచకాలు సర్వనామాల యొక్క కాని గుణాలు తెలిపే పదాలను సర్వనా విశేషణం అంటారు. ఉదాహరణ అవి ఎర్ర గులాబీ, ఇది పెద్ద సూట్ కేస్. క్రియ: కర్త చేసే పనిని తెలిపే పదాలను క్రియ అంటారు. ఉదాహరణ పావని పాట పాడుతున్నది. అవ్యయం: లింగ, వచన, విభక్తుల చేత మార్పు చెందని పదాలను అవ్యయం అంటారు. ఉదాహరణ అక్కడ, అయ్యో, ఓహో, ఎలా, ఆహా. ధన్యవాదాలు.